వర్తమానం వార్తలకు స్వాగతం. నేను మీ భాష.
నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు.
ఇరాన్ అణు కేంద్రాలపై అమెరికా దాడులు, ఐదు నెలల గరిష్టానికి చమురు ధరలు.
జియోనిస్ట్ ఇజ్రాయెల్ మూల్యం చెల్లించక తప్పదు, అమెరికా దాడుల తర్వాత ఖమేనీ ట్వీట్.
విజిట్ మై మసీద్ కార్యక్రమం మత సామరస్యాన్ని పెంపొందిస్తుంది.
రజాకార్ చిత్రానికి ఇచ్చిన అవార్డును ఉపసంహరించాలని డిమాండ్.
కట్నం వేధింపులతో హైదరాబాద్లో నవవధువు ఆత్మహత్య.
జస్వాల్ కమిటీ సిఫార్సులు, సమాన పనికి సమాన వేతనం తీర్పును పాటించని రాష్ట్ర ప్రభుత్వాలు.
ఇరాన్ అణు కేంద్రాలపై అమెరికా దాడి చేయడంతో మధ్యప్రాచ్య సంక్షోభం తీవ్రమైంది. ఫలితంగా ఇంధన మార్కెట్లకు రెక్కలొచ్చాయి. చమురు ధరలు ఐదు నెలల గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. దీంతో చమురు ధరలు రెండు శాతానికి పైగా పెరిగాయి. ఇది జనవరి తర్వాత అత్యధికం. బ్రెంట్ సాపేక్షంగా రెండు పాయింట్ ఏడు శాతం పెరిగి బ్యారెల్కు డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి రెండు డాలర్ల వద్ద ఉంది. యుఎస్ ముడి చమురు రెండు పాయింట్ ఎనిమిది శాతం పెరిగి డెబ్బై ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది డాలర్లకు చేరుకుంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తత కారణంగా ప్రపంచ చమురు ఎగుమతులకు కీలకమైన ప్రాంతమైన మధ్యప్రాచ్యం అంతటా సరఫరాపై ఆందోళనలు పెంచాయి. యుఎస్ ఎనర్జీ ఇన్ఫర్మేషన్ అడ్మినిస్ట్రేషన్ ప్రకారం గత వారం ముడి చమురు నిల్వలు పదకొండు పాయింట్ ఐదు మిలియన్ బ్యారెళ్లు తగ్గాయి. ఇది ఊహించిన రెండు పాయింట్ మూడు మిలియన్ బ్యారెళ్ల క్షీణత కంటే గణనీయంగా ఎక్కువ. ఇరాన్ ప్రతీకారంతో హార్ముజ్ జలసంధిని మూసివేయొచ్చు అనే భయాలు పెరుగుతున్న నేపథ్యంలో మార్కెట్ భాగస్వాములు మరింత ధరల పెరుగుదలను ఆశిస్తున్నారు. దీని ద్వారా ప్రపంచ ముడి చమురు సరఫరాలో దాదాపు ఐదో వంతు రవాణా అవుతుంది. ఇరాన్ పార్లమెంట్ జలసంధిని మూసివేసే చర్యను ఆమోదించిందని ఇరాన్ ప్రెస్ టీవీ నివేదించింది. ఇరాన్ గతంలో జలసంధిని మూసివేస్తామని బెదిరించింది, కానీ ఎప్పుడూ ఆ చర్యకు దిగలేదు. చమురు మౌలిక సదుపాయాలకు నష్టం వాటిల్లే ప్రమాదాలు చాలా రెట్లు పెరిగాయి అని స్పార్టా కమోడిటీస్ సీనియర్ విశ్లేషకుడు జూన్ గో అన్నారు. ఈ ప్రాంతం నుండి ప్రత్యామ్నాయ పైప్లైన్ మార్గాలు ఉన్నప్పటికీ హార్ముజ్ జలసంధి అందుబాటులోకి రాకపోతే పూర్తిగా ఎగుమతి చేయలేని ముడి చమురు పరిణామాలు ఇప్పటికీ ఉంటాయి.
షిప్పర్లు ఈ ప్రాంతం నుండి దూరంగా ఉండే అవకాశం ఉంది. మొత్తంగా జూన్ పదమూడున వివాదం ప్రారంభమైనప్పటి నుండి బ్రెంట్ ధర పదమూడు శాతం పెరిగింది. మరోవంక డబ్ల్యూటీఐ దాదాపు పది శాతం పెరిగింది. ప్రస్తుత భౌగోళిక రాజకీయ రిస్క్ కారణంగా ఆయిల్ సరఫరాలో అంతరాయాలు తప్పదని మరో విశ్లేషకుడు చెప్పారు. మరోవంక ఇటీవలి ధరల ర్యాలీ తర్వాత పేరుకుపోయిన కొన్ని లాంగ్ పొజిషన్లను విడదీయడం చమురు ధరలకు ప్రతికూలతను కలిగిస్తుందని సాక్సో బ్యాంక్లోని కమోడిటీ స్ట్రాటజీ హెడ్ ఓలే హాన్సన్ ఆదివారం మార్కెట్ వ్యాఖ్యానంలో రాశారు.
టెహ్రాన్లోని మూడు కీలక అణుకేంద్రాలపై అమెరికా బాంబు దాడి తర్వాత Iran supreme leader Ayatollah Khamenei తొలిసారి స్పందించారు. దాడిని ఆయన తీవ్రంగా ఖండించారు. జియోనిస్టు శత్రువుకి శిక్ష తప్పదంటూ పరోక్షంగా ఇజ్రాయెల్ను హెచ్చరించారు. ఇజ్రాయెల్ అమెరికాపై కఠినమైన ప్రతిస్పందన ఉంటుందని ఖమేనీ అన్నారు. శిక్ష కొనసాగుతుంది. జియోని శత్రువు పెద్ద తప్పు చేశాడు, పెద్ద నేరం చేశాడు, దానిని శిక్షించాల్సిందే, తప్పకుండా శిక్ష ఉంటుంది అని హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు ఐక్యరాజ్య సమితిలో ఇరాన్ రాయబారి అమీర్ నయీద్ ఇర్వాన్ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా తమ దేశంలోని అణుస్థావరాలపై దాడి చేసి దౌత్యాన్ని నాశనం చేయాలని నిర్ణయించుకుందని విమర్శించారు. మిలిటరీ సరైన సమయంలో స్పందిస్తుందని అమెరికాను హెచ్చరించారు. దాడుల నేపథ్యంలో అవసరమైన మేరకు చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఇరాన్ మీద ఇజ్రాయెల్ వైమానిక దాడులు చేయగానే చైనా వేగంగా స్పందించింది. ఇజ్రాయెల్ రెడ్ లైన్ దాటిందని చెప్పింది. మరోవంక ఆలస్యం లేకుండా ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకుంటామని ఖమేనీ సహాయకుడు హుస్సేన్ షరియత్ మహదారి హెచ్చరించాడు. హార్ముజ్ జలసంధిని మూసివేస్తానని బెదిరించాడు. ఇప్పుడు ఆలస్యం చేయకుండా చర్య తీసుకోవడం మన వంతు. మొదటి అడుగుగా మనం బహ్రెయిన్లోని యుఎస్ నావికా దళంపై క్షిపణి దాడిని ప్రారంభించాలి. అదే సమయంలో అమెరికన్, బ్రిటిష్, జర్మన్, ఫ్రెంచ్ నౌకలు రాకుండా హార్ముజ్ జలసంధిని మూసివేయాలని ఆయన ఇరాన్ మీడియాకు చెప్పారు. కాగా జూన్ పదమూడున ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరిట ఇరాన్పై యుద్ధానికి దిగింది. ఫలితంగా చిరకాల శత్రువులైన ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. అప్పటి నుండి టెహ్రాన్ ఇజ్రాయెల్ పైకి క్షిపణులు, డ్రోన్లతో దాడులు చేస్తుంది.
కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో పంతొమ్మిది ఏళ్ల నవవధువు ఆత్మహత్య చేసుకుంది. కట్నం వేధింపులు దీనికి కారణమని ప్రాథమిక సమాచారం. వివరాల్లోకి వెళితే కేపీహెచ్బీలో సేల్స్మెన్గా పనిచేస్తున్న శ్రీనివాస్కు ఏప్రిల్ పదహారున పూజితతో వివాహమైంది. అయితే పెళ్లైన దగ్గర నుంచి అదనపు కట్నం తీసుకురావాలని పూజితను భర్త శ్రీనివాస్ వేధించేవాడు. దీంతో అటు భర్త ఇటు అత్తింటి వేధింపులు భరించలేక నవ్వధువు ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. వధువు కుటుంబం ఫిర్యాదుతో భర్త శ్రీనివాస్తో పాటు అత్తింటి వారిపై కేసు నమోదు చేశారు. మృతురాలి బంధువుల ఫిర్యాదు ప్రకారం పూజిత అత్త జె అచ్చమ్మ, మామ పూల్ సింగ్, ఇతర బంధువులు వివాహం తర్వాత అదనంగా పది లక్షలు డిమాండ్ చేయడం ప్రారంభించారు. అంతేకాదు, మృతురాలు తన మరిది వీరన్న, వదిన లలిత, వీరన్న భార్య జ్యోతి నుండి నిరంతరం వేధింపులు ఎదుర్కొంటున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఖమ్మానికి చెందిన అరవై ఐదేళ్ల రైతు అయిన ఆమె అమ్మమ్మ మాలోత్ బాదరమ్మ ప్రకారం పూజిత పెళ్లికి పదకొండు లక్షలు ఖర్చు చేశామని చెప్పింది. పూజిత ఎదుర్కొంటున్న వేధింపుల గురించి బాదరమ్మకు తెలియగానే వేధింపులను ఆపమని అత్తమామలను వేడుకుంది. తదుపరి పంటకాలం తర్వాత డబ్బు ఇస్తామని హామీ ఇచ్చింది. అయినా వేధింపులు ఆగకపోవడంతో పూజిత ఆత్మహత్య చేసుకుంది. ఈ నెల ప్రారంభంలో కొత్త జంట కేపీహెచ్బీలోని వారి సొంత నివాసంలో కాపురం పెట్టారు.
జూన్ ఇరవై ఒకటిన శ్రీను పని నుండి ఇంటికి తిరిగి వచ్చాక పూజిత చనిపోయిందని గుర్తించారు. ప్రస్తుతం ఆమె మరణం చుట్టూ ఉన్న పరిస్థితులను పోలీసులు పరిశీలిస్తున్నారు.
వివాదాస్పద చిత్రం రజాకార్కు అవార్డు ఇవ్వాలన్న తెలంగాణ ప్రభుత్వ నిర్ణయాన్ని సామాజిక కార్యకర్తలు, విద్యావేత్తలు, న్యాయ నిపుణులు ఖండించారు. దేశవ్యాప్తంగా వివిధ విభాగాలకు చెందిన డెబ్బై మందికి పైగా వ్యక్తులు చరిత్రపై ఉత్తమ చిత్రం విభాగంలో రజాకార్కు ఇచ్చిన అవార్డును వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. జ్యూరీ సభ్యులు అవార్డు నిబంధనలను ఉల్లంఘించారని ఆరోపిస్తూ స్వతంత్ర విచారణ ప్రారంభించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ముఖ్యమంత్రి, సినిమాటోగ్రఫీ మంత్రి తెలంగాణ రాష్ట్ర చలనచిత్ర అభివృద్ధి సంస్థ మేనేజింగ్ డైరెక్టర్కు లేఖ రాశారు. గద్దర్ తెలంగాణ చలనచిత్ర అవార్డుల కింద రజాకార్ సైలెంట్ జీనోసైడ్ ఆఫ్ హైదరాబాద్ చిత్రానికి చరిత్రపై ఉత్తమ చిత్రంగా ఎంపిక చేయడాన్ని వారు ప్రశ్నించారు. బీజేపీ నాయకులు నిర్మించి ప్రమోట్ చేసిన ఈ చిత్రం రజాకార్ల ముసుగులో సైలెంట్ జీనోసైడ్ ఆఫ్ హైదరాబాద్ పేరిట హైదరాబాద్ ముస్లింలను బాధ్యులుగా చిత్రీకరించడం ద్వారా చరిత్రను వక్రీకరణకు ప్రయత్నిస్తుంది. చరి చారిత్రక ప్రాతినిధ్యం ముసుగులో సమాజాన్ని విభజించడం, ముస్లిం సమాజాన్ని లక్ష్యంగా చేసుకోవడం దీని స్పష్టమైన ఉద్దేశమని వారు పేర్కొన్నారు. సీఎంకు రాసిన ఈ లేఖపై సంతకం చేసిన వారిలో S Q Masood, Rama Melkote, Veena Shatrugna, doctor Prakash Louis, Anand Singh, doctor Ram Puniyani, Susie Tharu, advocate L Ravichander, Shanta Sinha, doctor Jaswin Jairath, Bijit Banerjee, Meera Sanghamitra తదితరులు ఉన్నారు.
వివిధ వర్గాల మధ్య మత సామరస్యం, సోదర భావాన్ని బలోపేతం చేసే ప్రయత్నాలలో భాగంగా మస్జిద్ తలుపులు వివిధ వర్గాల ప్రజల కోసం తెరుచుకున్నాయి. ఈ మేరకు S C, S T, B C Muslim front ఆదివారం గన్ఫౌండ్రీలోని మస్జిదే ఆలియాలో దళిత్ ముస్లిం ఏక్ దస్తర్ ఖాన్ పే లంచ్ అనే బ్యానర్ కింద విజిట్ మై మసీద్ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో మత సామరస్యం, ఓపెన్ డిస్కషన్ నిర్వహించారు. సోదర స్ఫూర్తిని ప్రతిబింబించేలా వివిధ రంగాలకు చెందిన అతిథులు కార్యక్రమం ముగింపులో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా నిజాయితీ, సామాజిక సామరస్యం, సమానత్వం అవసరాన్ని వక్తలు సమష్టిగా నొక్కి చెప్పారు. ఏ స్థాయిలోనైనా నిజాయితీని వదలకూడదని, సమాజ శ్రేయస్సు కోసం ప్రతి ఒక్కరూ సానుకూలంగా సహకరించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం సమానత్వం, న్యాయం వంటి సందేశాలతో ప్రతిధ్వనించింది. దీన్ని కవితా పంక్తుల్లో చెప్పాలంటే, ఏకీ సఫ్ మే ఖడే హో గయే మహమూదో అయాజ్, నా కోయి బందా రహా నా కోయి బందా నవాజ్. అంటే నమాజు సమయంలో రాజు మొహమ్మద్, అతని బానిస అయాజ్ ఒకే వరుసలో భుజం భుజం కలిపి నిలబడ్డారు. ఈ సమయంలో యజమాని లేడు, బానిస అన్న తారతమ్యం లేదు. దైవం దృష్టిలో అందరూ సమానులు మాత్రమే అన్న విషయం ప్రస్ఫుటిస్తుంది. ఈ కార్యక్రమం డిఎన్ఏ సందేశం మసావత్ అనే థీమ్తో నిర్వహించారు. ఇది కులమతాలకు అతీతంగా ఏకత్వం, గౌరవం, ఐక్యతను సూచిస్తుంది. విజిట్ మై మసీద్ కార్యక్రమంలో S C, S T, B C Muslim front chairman Sanaullah Khan, మాజీ M P Aziz Pasha, professor doctor Gali Vinod Kumar తదితరులు హాజరయ్యారు.
తెలంగాణ రాష్ట్రంలోని వివిధ శాఖలలో విధులు నిర్వహిస్తున్న అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కంప్యూటర్ ఆపరేటర్లు, క్లర్కులు, హెల్త్ వర్కర్లు మొదలైన అనేక ఉద్యోగులు రెగ్యులర్ ఉద్యోగులతో సమాన పనులు చేస్తూ ఉన్నారు. అయినా వారి వేతనాలు, ఉద్యోగ భద్రత, పర్యవేక్షణలో తీవ్ర వివక్ష కొనసాగుతుంది. జస్వాల్ కమిటీ రాష్ట్ర స్థాయిలో కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితులపై సమగ్ర అధ్యయనం చేసి వీరికి సముచిత వేతనాలు, ఉద్యోగ భద్రత కల్పించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. భారత సుప్రీంకోర్టు కూడా సమాన పనికి సమాన వేతనం అనేది కాన్స్టిట్యూషనల్ హక్కు అని నిర్ధారించింది. ఈ తీర్పులో స్పష్టంగా పేర్కొంది, ఒకే విధమైన పనులు చేస్తే వారి ఉద్యోగ స్థితి ఏదైనా అయినా వేతనం సమంగా చెల్లించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందని పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వం వర్సెస్ జగ్జిత్ సింగ్ రెండు వేల పదహారు కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ తీర్పును అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యాయి. జస్వాల్ కమిటీ సిఫార్సులను కూడా ప్రభుత్వం అడగాల్సిన చోట ఉద్దేశపూర్వకంగా పట్టించుకోవడం లేదు. ఇది రాష్ట్రంలో వేలాది మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగుల హక్కులను కాలరాస్తున్న చర్యగా భావించబడుతుంది అంటూ వారి డిమాండ్లు ఈ విధంగా తెలియజేశారు. ఒకటి, జస్వాల్ కమిటీ నివేదికను అమలు చేయాలి. రెండు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం నిబంధనలను అమలు చేయాలి. మూడు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేయడానికి స్పష్టమైన టైం ఫ్రేమ్ ప్రకటించాలి. నాలుగు, వేతన వివక్షను తొలగించాలి. ఐదు, ఉద్యోగ భద్రత కల్పిస్తూ రాష్ట్ర అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటుకు కసరత్తు చేపట్టాలి అని ఈ సమస్యపై ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తే రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు తప్పవని, జాతీయ హక్కుల పరిరక్షణకు ఉద్యోగ సంఘాలు ఏకతాటిపైకి వస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Telangana minority residential outsourcing employees association అధ్యక్షుడు మహమ్మద్ రాజహమ్మద్, ఉపాధ్యక్షుడు మహమ్మద్ రఫీ, కార్యదర్శి రేష్, రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.